Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు మన యొక్క ఏపీ సర్కార్ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకువచ్చింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ఆ అప్డేట్ ఏంటి, ఆ అప్డేట్ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఇస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ ప్రజలకు పౌర సేవలు మరింత సులభంగా అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మనమిత్ర తీసుకువచ్చింది. సో ఈ సంగతి మనందరికీ తెలిసిందే. మనమిత్ర పేరుతో వాట్సాప్లోనే 161 పౌర సేవలు అందించే బృహత్తర కార్యాన్ని ఏపీ ప్రభుత్వం ఇటీవల ప్రారంభించారు. దేవస్థానాల్లో బుకింగ్ దగ్గర నుంచి సర్టిఫికేట్ల వరకు 161 సేవలు మొబైల్ ద్వారా పొందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే వాట్సాప్ గవర్నెన్స్కు సంబంధించి మరో కీలక అప్డేట్ వచ్చింది. ఇకపై అన్ని ధృవపత్రాలు మొబైల్ ఫోన్లోనే జారీ చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ IT శాఖ కార్యదర్శి భాస్కర్ వెల్లడించారు. వాట్సాప్ గవర్నెన్స్ మీద IT శాఖ కార్యదర్శి శుక్రవారం సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా ఇకపై అన్ని సర్టిఫికేట్లు సెల్ ఫోన్లోనే జారీ చేస్తున్నట్లు వెల్లడించారు. ఇందుకోసం ఏపీలోని ప్రతి పౌరుడికి డిజిలాకర్ సదుపాయాన్ని కల్పిస్తామని వివరించారు. అన్ని సర్టిఫికేట్లను వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. మరోవైపు కూడా అనుసంధానంతో ఏపీ ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందిస్తామని IT secretary వెల్లడించారు. ఇందుకోసం డేటా అనుసంధానం చేయబడుతుందని, దీని పూర్తి అయితే ప్రజలకు ప్రభుత్వాలు అర్జీలు, ఫిర్యాదులను వాట్సాప్ ద్వారా చేసే అవకాశం ఉంటుందని, ఇక నిరక్షరాస్యుల నుంచి వాయిస్ మెసేజ్ల ద్వారా అర్జీలు, ఫిర్యాదులు స్వీకరించేలా చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. మరోవైపు ఇంటర్ విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం బిగ్ రిలీఫ్ ఇచ్చింది. ఇంటర్ హాల్ టికెట్లు వాట్సాప్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఇచ్చింది. ఫీజుల కోసం విద్యార్థులు తల్లిదండ్రులపై ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు ఒత్తిడి తెచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. మనమిత్ర వాట్సాప్ నంబర్ 9552300009 ద్వారా ఇంటర్ పరీక్షలు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించింది. ఏపీలో మార్చి 1వ తేదీ నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మార్చి 1 నుంచి 20వ తేదీ వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు జరగనున్నాయి. రోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహించుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఇంటర్ విద్యార్థులు హాల్ టికెట్లు వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం కూడా కల్పించింది ఏపీ సర్కార్. 10వ తరగతి హాల్ టికెట్లను కూడా వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్లు, దీనిపై తల్లిదండ్రులు అలాగే విద్యార్థుల నుంచి హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నారు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మనకు ఏదైనా డాక్యుమెంట్స్ కావాల్సినప్పుడు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనం ఏదైనా పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్, అలాగే caste certificate, income certificate, death certificate, birth certificate, ఇట్లా మనకు సంబంధించి ఏమైనా మనం తీసుకోవాలంటే ఇప్పుడు గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా అయితే తీసుకుంటున్నాము. ఇక మీదట అలా కాకుండా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు మనకు ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, ఆ యొక్క వాట్సాప్ ఏదైతే ఉందో స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ ద్వారానే అన్నీ కూడా మనం చేసుకునే విధంగా వెసులుబాటు కల్పించారు. దాదాపు చూసుకున్నట్లయితే దేవస్థానాలలో దర్శనాల బుకింగ్ దగ్గర నుంచి సర్టిఫికేట్ల వరకు మొత్తంగా 161 సేవలైతే మొబైల్లోనే చేసుకునే విధంగా చర్యలు అయితే తీసుకున్నారు ఏపీ ప్రభుత్వం వారు. సో మనమిత్ర వాట్సాప్ నంబర్ మనం చూసుకున్నట్లయితే 9552300009 ద్వారా మనమైతే ఈ యొక్క వాట్సాప్ నంబర్ని సేవ్ చేసి పెట్టుకొని మనకి ఏ అవసరం ఉన్నా కూడా దానికి మనం హాయ్ అని పెట్టి మనం కనుక ఏం కావాలో మనకు ఆప్షన్స్ ఇస్తారు. ఆప్షన్స్లో మనం ఎనేబుల్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ని కానివ్వండి, ఏదైనా దేవస్థానాలలో బుకింగ్ కానివ్వండి, మనం చేసుకోవడానికి వీలు కల్పించారు. సో ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా మంచి విషయం అని చెప్పుకోవాలి. ఇప్పుడు చాలా రోజులుగా మనం వెళ్ళి సచివాలయాల ముందు ఎదురు చూసేదానికంటే ఇలాంటి యాప్ అనేది చాలా యూజ్గా ఉంటుంది. సో మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.